అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 28th February Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో except Nikkei, Kospi, Hong Kong, Shanghai అన్నీ బలహీనంగా ట్రేడ్ అవుతున్న ఒక 0.25% నుంచి 1% దాకా నష్టాలు. నికాయ్ కూడా ఒక 0.25% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంది. చైనా నిన్న ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది. China lenders cut the country's benchmark 5-year loan prime rate for the first time since June, extending Beijing's effort to revive the country's anemic property market. So real estate మార్కెట్ని ఊతమివ్వడానికి కొద్దిగా వాళ్ళ వడ్డీ రేట్లలో ఒక 0.25% మేర, 25 బేసిస్ పాయింట్స్ మేర కోత విధించారు. సో దీనివల్ల అయినా ఏదైనా రివైవల్ అవుతుందేమో అన్నది వాళ్ళ ఆశ, ఆరాటం. అండ్ నిన్న అమెరికన్ మార్కెట్స్ సెలవు తీసుకున్న సంగతి తెలుసు. జార్జ్ వాషింగ్టన్ గారి బర్త్డే సందర్భంగా అక్కడ మార్కెట్స్ సెలవు తీసుకున్నాయి. యుఎస్లో బ్రెంట్ క్రూడ్ ఆల్మోస్ట్ $84-85 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ ఆల్మోస్ట్ $2030 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో మేజర్గా మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అంత సంకేతాలు ఏం లేవు పెద్దగా. Gold at $3,000 per ounce and oil at $100 by 2025. Citi analyst don't rule it out. So Citi Group అంచనాల ప్రకారం గోల్డ్ $3,000 పర్ అవున్స్, అలాగే ఆయిల్ పర్ బ్యారెల్ $100 వరకు రాబోయే 12 నుంచి 18 నెలల కాలంలో చేరుకోవచ్చు అనేది వీళ్ళు చెప్తున్న మాట. దీనికి ఒక 3 ఫ్యాక్టర్స్ వీళ్ళు మేజర్గా చెప్తున్నారు. సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ రష్, వివిధ ప్రపంచంలోనే చాలా సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ కోసం తాపత్రయపడటం, వాటి నుంచి డిమాండ్ పెరగడం కూడా గోల్డ్ కొద్దిగా పెరగడానికి కారణం అవుతుంది అనేది ఒక అంచనా. గ్లోబల్ రెసెషన్ ఇప్పటికే మనకి జర్మనీ కానీ అక్కడ and Singapore technical recessions, Japan పక్కన పెడితే ఓవరాల్గా గ్లోబల్ రెసెషన్ గురించి కూడా ఒక భయం, ఒక ఆందోళనని సిటీ బ్యాంక్ రెఫర్ చేస్తుంది. అది కూడా ఒక రీజన్ అవుతుంది గోల్డ్ పెరగడానికి అని చెప్పి. అండ్ ఆయిల్ $100 కూడా వెళ్ళేందుకు అవకాశం ఉంది, ఎందుకంటే జియోపొలిటికల్ టెన్షన్స్ ఉన్నాయి. ఒపెక్ ప్లస్ దేశాలు ఈ ప్రొడక్షన్ భారీగా కట్ చేయడం కూడా ఆయిల్ ధరలు పరోక్షంగా పెరగడానికి, ఆర్టిఫిషియల్గా పెరగడానికి కారణం అవ్వచ్చు అనేది కూడా వీళ్ళు చెప్తున్న అంశం. అండ్ మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే స్పెసిఫిక్గా వర్ల్పూల్ కార్పొరేషన్ తన ఇండియన్ కంపెనీలో ఒక 24% వాటా విక్రయించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇంకా కొద్దిగా డీటెయిల్గా మాట్లాడుకుందాం దాని గురించి. విభోర్ స్టీల్ ఇవాళ ఎక్స్చేంజ్లో లిస్ట్ కాబోతోంది. కోటక్ మహీంద్రా బ్యాంక్ తన existing whole time director KVS మణిని జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. అలాగే కొద్దిగా టాప్ బ్రాస్లో కొద్దిగా చేంజెస్ చేస్తుంది కోటక్ బ్యాంక్. ఓఎన్జీసీ తన స్టెప్ డౌన్ సబ్సిడరీ ఇంపీరియల్ ఎనర్జీలో ఉన్న 5 కంపెనీస్ని మెర్జర్ చేసుకోవడానికి ఆమోదం తెలిపింది. దీపక్ ఫర్టిలైజర్స్ ఈక్వినార్ అన్న సంస్థతో an international energy company headquarter in Norway 15 సంవత్సరాల long term agreement liquefied natural gas దిగుమతి కోసం ఒప్పందం కుదుర్చుకుంది. సూలా విన్యార్డ్స్లో వెర్లిన్వెస్ట్ ఏషియా పూర్తిగా వాటాను విక్రయించింది. అందువల్ల స్టాక్లో నిన్న నీరసం చూసాం. నిన్న మార్నింగ్ కూడా దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎన్బిసిసికి వివిధ క్లయింట్స్ నుంచి దాదాపు 369 కోట్ల రూపాయల విలువైన ఆర్డర్స్ వచ్చాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో GE Sony hurdle in dramatic twist to salvage merger. GE expected to inform Sony over next 24 to 48 hours if it's willing to accept all terms and conditions. So last hope, ఇక tunnel at the end, light at the end of the tunnel అంటాం కదా, ఇక చివరి ఆశ, చివరి హోప్ జీకి ఉంది. ఒకవేళ దీన్ని ఏమైనా వాళ్ళు చేస్తారో లేదో చూడాలి. FM to meet fintech heads next week. Paytm fallout సహా మరిన్ని అంశాల మీద ఒక పొజిషనింగ్ తీసుకోవడానికి, ఒక క్లారిటీ తీసుకోవడానికి ఆర్థిక మంత్రి భేటీ కాబోతున్నారు. Tata Group looking for Taiwanese partner for Dholera semicon plant. Okay, nearly half trying to study abroad now women. So విదేశాల్లో చదువుకుంటున్న వాళ్ళలో ఇప్పుడు 50% మంది వరకు మహిళలు ఉన్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన update. And Nifty surges new high of 22,186, analyst expect further upside. So Nifty ఇక్కడి నుంచి కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. సో అనూహ్యమైన ఉత్సాహం మార్కెట్స్లో అయితే ఉంది. రీటైల్ మనీ విపరీతంగా మార్కెట్స్లోకి వస్తూనే ఉంది. ఎఫ్పిఎస్ కూడా కొద్దిగా తమ స్టాన్స్ని మార్చుకోవడం కూడా నిఫ్టీ మరింత పైకి వెళ్ళడానికి కారణమవుతుంది. SC orders SpiceJet to clear Credit Suisse dues by March 15th. So ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతుంది అన్నట్టు, సో మన వ్యాపారాన్ని సరిగా ఏడ్చుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఇంకొక మూతపడిన వ్యాపారాన్ని తీసుకొని ప్రయత్నాలు చేయాలని చెప్పి స్పైస్ జెట్ భావిస్తోంది. సో అయితే ఇప్పుడే ఈ క్రెడిట్ సూయిస్కి ఉన్న అప్పులు క్లియర్ చేయాలని చెప్పి ఇమీడియట్గా మార్చ్ 15th dead line పెడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది స్పైస్ జెట్కి సంబంధించి. AUM of mid and small cap mutual funds closes in on large caps. So ఇది కొన్ని వరింగ్ ఫ్యాక్టర్స్. ఇక్కడ మార్కెట్స్ బాగా ఉన్నాయి, విపరీతంగా దూసుకెళ్తున్నాయి, అవన్నీ okay. But at the end of the day పైకి ఒక చెట్టు బలంగా ఎంత పైకి ఎదుగుతుంటే దాని రూట్స్ కూడా అంతే బలంగా కిందికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ చెట్టు ఎలాంటి ఆటుపోట్లకు ఎదురైనప్పుడు కూడా, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా, అనానుకూల పరిస్థితుల్లో కూడా చెట్టు నిలబడి ఉంటుంది. అలా కాకుండా పైకి రోజీగా కనిపిస్తూ కింద ఫౌండేషన్ కనుక స్ట్రాంగ్గా లేకపోతే సో ఏ చిన్న ఇది వచ్చినా కూడా చిగురుటాకులా వణికిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మనం కూడా కొద్దిగా అలాంటి పరిస్థితిలోకి వెళ్తున్నామా అన్న ఒక ఆందోళన ఉంది. ఎందుకంటే లార్జ్ క్యాప్స్తో సరిసమానంగా ఇప్పుడు మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కూడా అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ ఆ స్థాయికి పెరిగింది. దాదాపు 83% మేర ఇప్పుడు, ఎందుకంటే ఓవరాల్గా లార్జ్ క్యాప్ స్కీమ్స్ కేటగిరీలో AUM అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ వివిధ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్కి అంతా కలిపి ఈ లార్జ్ క్యాప్స్లో దాదాపు 2,99,000 కోట్ల రూపాయల మేర, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల మేర ఇన్వెస్ట్ చేసి ఉంటే, ఇప్పుడు same mid and small cap ఫండ్స్లో 2.5 లక్షల కోట్ల రూపాయల మేర ఉందంటే ఇన్ లైన్ ఆల్మోస్ట్ సరిసమానంగా large cap stocks mid and small క్యాప్స్లోకి వెళ్తున్నాయి. ఇప్పుడు లార్జ్ క్యాప్స్కి ఏంటంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉంటాయి, రెవెన్యూ పరంగా ఒక విజిబిలిటీ ఉంటుంది క్లియర్ కట్గా, అండ్ ఒక పర్ఫార్మెన్స్, పాస్ట్ పర్ఫార్మెన్స్ అని ఒక లెక్కలు ఉంటాయి. So mid and small caps మనం ఎందుకు కొనుగోలు చేస్తాము? గ్రోత్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి, గ్రో అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అవి కూడా రేపు పొద్దున లార్జ్ క్యాప్స్గా మారే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో మనం కొంటాం. ఇప్పుడు ఫుల్ లెంత్ వాల్యుయేషన్స్ అవి వచ్చేసిన తర్వాత ఇక కొత్తగా వాటిలో మళ్ళీ ఫ్రెష్గా ఇన్వెస్ట్ చేయాలి అన్నప్పుడు మనకు ధైర్యం సరిపోదు. సో వాల్యుయేషన్స్ అట్రాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే మనం అది మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో ఇన్వెస్ట్ చేస్తాం. లార్జ్ క్యాప్స్లోకి వెళ్ళకపోవడానికి రీజన్, మెయిన్ రీజన్ అదే, ప్రైస్ కాదు, వాల్యుయేషన్ ఒకటే మనం ఇక్కడ చూడాలి. ఇప్పుడు వాల్యుయేషన్ మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కూడా ఫుల్లీ ప్రైస్డ్ ఇన్ అయిపోయిన తర్వాత ఇక అందులో స్కోప్ ఉండదు. అందుకే పెద్ద పెద్ద మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడు మేజర్గా క్యాష్లో ఉన్నాయి. దాదాపు 6 to 8% దాకా క్యాష్లో కూర్చుని ఉన్నారు ఫ్రెష్గా ఇన్వెస్ట్ చేయకుండా. సో అందువల్ల ఏ చిన్న కరెక్షన్ వచ్చినా కూడా మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్ వణికిపోయే పరిస్థితి ఉంటుంది. సో ఇదొక వరింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. ఇంకొకటి, heavy weights lag but new leaders give wings to rally. కొన్ని అండర్ పర్ఫార్మర్స్ ఇంకా స్టిల్ మార్కెట్స్లో కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ఏషియన్ పెయింట్సే తీసుకుందాం. 5 year average PE 82 దాకా ఉండేది, ఇప్పుడు 70 PE దగ్గర కోట్ అవుతుంది. అంటే ఇంకొక 12 PE మనకు when compared with 5 year average PEతో పోలిస్తే కొద్దిగా తక్కువగా ఏషియన్ పెయింట్స్ దొరుకుతుంది. Even HDFC bank 5 years average PE 22.8గా ఉండేది, ఇప్పుడు అది 15.8కి లభిస్తుంది. కోటక్ బ్యాంక్ కానీ విప్రో ఒక రకంగా చెప్పాలి అంటే PE ratio 5 year average PE 20 ఉంటుంది, ఇప్పుడు 25 దగ్గర లభిస్తుంది. ఇవన్నీ అండర్ పర్ఫార్మర్స్గా ఉంటే out performers Coal India 5 years average PE ముందు నుంచి చాలా కాలం నుంచి, అంటే ఈ మధ్యకాలంలో కోల్ ఇండియా అన్న పేరు వినిపిస్తుంది కానీ అంతకుముందు కోల్ ఇండియాని పెద్దగా ఎవరు పట్టించుకునేవారు కాదు. ఓన్లీ డివిడెండ్ గురించి ఆలోచించే వాళ్ళు మాత్రమే దాని మీద ఫోకస్ ఉండేది. స్టాక్ కూడా స్థిరమైన రేట్లో ఉండేది. అది 7% యావరేజ్ 7 PE దగ్గర ట్రేడ్ అవుతున్నది, ఇప్పుడు 10 PE దగ్గర దొరుకుతుంది. NTPC almost double అయిపోయింది. Even Bajaj Auto double, Mahindra and Mahindra కూడా ఆల్మోస్ట్ ఇన్ లైన్ దీంతో ఉంది. టాటా మోటార్స్ 92 PE దగ్గర ఉండేది, ఇప్పుడు దాదాపు 150 PE దగ్గర కోట్ అవుతుంది. సో అవుట్ పర్ఫార్మర్స్ ఉన్నాయి, అండర్ పర్ఫార్మర్స్ ఇక్కడ ఏదైనా కొద్దిగా స్కోప్ కనిపిస్తుంది కానీ బట్ ఓవరాల్గా అయితే హెవీ వెయిట్సే మనకు అందుబాటులో దొరుకుతున్నాయి when compared with smaller mid and small caps. Torrent and 3 others in race for Stride Climate. So Stride Climates కొనుగోలు చేయడానికి, ఈ green energy and clean energy ఆర్మ్ను కొనుగోలు చేయడానికి టోరెంట్ పవర్ లాంటి కంపెనీస్ కూడా పోటీ పడుతున్నాయి అనేది ఒక update. Godrej Property set to develop more projects than targeted. అనుకున్న దానికంటే, లక్ష్యాన్ని నిర్దేశించిన దానికంటే మరిన్ని ప్రాపర్టీస్ డెవలప్ చేస్తామని చెప్పి గోద్రేజ్ ప్రాపర్టీస్ చెప్తోంది. 60,000 crore Sukhoi fighter upgrade begins to involve private sector in big way. So private సెక్టార్ని కూడా ఫుల్ లెంత్లో ఇన్వాల్వ్ చేయాలి 60,000 కోట్ల రూపాయల సుఖోయ్ ఫైటర్ జెట్ అప్గ్రేడ్స్లో భాగంగా అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. పరోక్షంగా HAL లాంటి కంపెనీస్ భారీ ఎత్తున లాభపడే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం గమనంలో పెట్టుకోవాల్సిన అంశం, ఇది చాలా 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 లాంగ్ జెస్టేషన్ పీరియడ్. అంటే ఇప్పటికిప్పుడు ఈరోజు ఆర్డర్ ఇవ్వగానే రేపు పొద్దున ఫ్లైట్స్ తయారు చేసి ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి సో చాలా కాలం పాటు సుదీర్ఘమైన సమయం పడుతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్ ఇంకొకటి ఆందోళన కలిగించే విషయం, earnings growth no match for rally in CPSU stocks. So PSU stocks, ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చెందిన స్టాక్స్ విపరీతంగా పెరుగుతున్నాయి. అందుకు తగ్గట్టు క్వార్టర్లీ ఎర్నింగ్స్ ఏమన్నా బెనిఫిట్ చూపిస్తున్నాయి? ఎందుకంటే క్వార్టర్లీ ఎర్నింగ్స్ కనుక సపోర్ట్ చేయకపోతే కేవలం రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కటి చూసి ప్రాఫిట్స్ సరిగా లేకపోయినా, మార్జిన్ సరిగా లేకపోయినా ఆ స్టాక్స్ పెరుగుతున్నాయంటే వాటిలో రిస్క్ పెరుగుతుందని అర్థం. సో ఇక్కడ ఈ స్టోరీ సారాంశం ప్రకారం సిపిఎస్యు స్టాక్స్ బాగా విపరీతంగా పెరుగుతున్నాయి. But at the same time వాటి సేల్స్ కానీ, మార్కెట్ క్యాప్, వాటి సేల్స్ కానీ, వాటి రెవెన్యూ కానీ దానికి తగ్గట్టు సపోర్ట్ చేయట్లేదని కూడా ఒక సారాంశం. సో ఇది కూడా ఒక వర్రింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తుంది. JSW Steel in talks to buy 20% in Australian coal mine for $1 billion. So JSW Steel ఇప్పుడు ఆస్ట్రేలియాలో $1 బిలియన్ పెట్టి కోల్ మైన్ తీసుకోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఒక వార్త ఇక్కడ మనం మేజర్గా చూడవచ్చు. సో ఫస్ట్ పేజ్లో ఇది. And equity overdrive stirs valuation concern. So ఇక్కడ మళ్ళీ చెప్తున్నట్టు వాల్యుయేషన్స్ ఒకటి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్న అంశం. ఎక్స్పెన్సివ్, లెస్ ఎక్స్పెన్సివ్ అయితే banks, staples, media, telecom, media, health care కొద్దిగా లెస్ ఎక్స్పెన్సివ్గా కనిపిస్తే, మోస్ట్ ఎక్స్పెన్సివ్ అయిన వాటిలో IT, consumer discretionary, industrials, engineering, metal, power, chemical, energy, IT, engineering, industrials ఇవన్నీ కూడా మోస్ట్ ఎక్స్పెన్సివ్ జాబితాలో కనిపిస్తున్నాయి. సో ఫ్రెష్గా ఇన్వెస్ట్ చేయడం, సో భారీ ఎత్తున నిధులు కుమ్మరించడానికి this may not be the right time at all. 2024 పదే పదే చెప్తున్నట్టు అంత ఈజీ అయితే కాదు. లాభాలు భారీగా సొమ్ము చేసుకోవడానికి క్వాలిటీ స్టాక్స్లో ఉన్నప్పుడు మాత్రమే మనకి ఒక అడిషనల్ అడ్వాంటేజ్ ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం, హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ రిపోర్ట్ ప్రకారం Kotak bank, Bandhan bank, Crompton Greaves, consumer electricals, Aurobindo pharma, city union bank అనేది టాప్ పర్ఫార్మింగ్ ఐడియాస్, టాప్ ఐడియాస్గా ఉంది రాబోయే కాలానికి. అండ్ వర్ల్పూల్ తమ వాటాను విక్రయించబోతోంది. పేరెంట్ కంపెనీ ఇండియాలో ఉన్న 24% దాకా వాటా విక్రయించాలని చెప్పి చూస్తుంది. 75% దానికి వాటా ఉంది. ప్రస్తుతం ఉన్న 1230తో పోలిస్తే 1234 ప్రైస్గా నిర్ణయించారు. 7.6% డిస్కౌంట్తో వీళ్ళు షేర్స్ని విక్రయించబోతున్నారు. ఇవాళ స్టాక్లో సెల్లింగ్ ఉంటుంది ఆ వార. L&T ఒక మేజర్, ఒక రెవల్యూషనరీ ఇది ప్రోడక్ట్ని తీసుకురాబోతోంది. ఫస్ట్ ఎలక్ట్రోలైజర్ని వాళ్ళు ప్రోటోటైప్ లాంచ్ చేశారు. యూరోపియన్ కంపెనీస్తో పోలిస్తే 50% తక్కువకి ఈ ఎలక్ట్రోలైజర్స్ సరఫరా చేసేందుకు సిద్ధమవుతుంది. ఎలక్ట్రోలైజర్స్ అనేవి గ్రీన్ హైడ్రోజన్ తయారు చేయడానికి ప్రధానంగా ఉపయోగించే ఎక్విప్మెంట్ ఇది. ఒకవేళ కనుక దీనిలో వీళ్ళు ఫుల్ లెంత్లో సక్సెస్ అవుతే మరింత పెద్ద ఓపెన్ మార్కెట్ ఓపెన్ అవుతుంది L&Tకి. అండ్ పవర్ గ్రిడ్ నిన్న 0.5% పెరిగింది. IOL chemical 6.5%, Confidence Petroleum 10% మేర పెరగా, ఒమెక్స్ నిన్న 10% పెరిగింది. దాదాపు 400 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చి పడిన నేపథ్యంలో అదాని పోర్ట్స్ గత 6 నెలల కాలంలో దాదాపు 56% మేర పెరిగింది. సో ఇవి major updates. Thank you so much. Have a great day.